హలో ఆల్, మన ఛానల్లో చాలా రోజుల నుంచి ఈ వండుడు తినుడు అనే ప్రోగ్రాం పక్కన పెట్టేసి Kerala vlogs అయితే కంటిన్యూ అవుతున్నాయి కదా. చాలా మట్టుకు ఈ వ్లాగ్స్ అన్ని కూడా షార్ట్ వీడియోస్లలో అప్డేట్ చేసిన, బట్ ఇప్పుడు ఇది లాంగ్ వీడియో పెట్టాలి అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే మీరు చూడాల్సినవి మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి అన్నట్టు, అందుకని లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఇది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టిన బ్రిడ్జ్ అంట. దీని మీద నుంచి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉండే అన్నట్టు. మీకు ఈ Kerala vlogs నచ్చుతున్నాయా లేదా అనేది కూడా నాకు ఖచ్చితంగా చెప్పుర్రి. మీకు నచ్చతలేవు అని అన్నా కూడా నేనైతే పెడతాను. ఎందుకనంటే మాకంటూ ఒక మెమోరీస్ అయితే ఉండాలి కదా, అంటే ఫ్యూచర్లో మేము ఎప్పుడన్నా చూసుకోవడానికి కూడా బాగుంటాయి అని చెప్పేసి ఈ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. వాటర్ ఫాల్స్ ని మీకు షార్ట్ వీడియోలో చూపించినాను కదా, షార్ట్ వీడియోలో చిన్నగా కనిపిస్తుంది, అంత క్లారిటీ ఉండదు అని చెప్పేసి ఈ క్లిప్ ని మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ ప్లేస్ అయితే సూపర్ ప్లెజెంట్ ఉండే, చాలా బాగా అనిపించింది. మేము చాలాసేపు అక్కడ టైం అయితే స్పెండ్ చేసినాము. జస్ట్ రోడ్డు పక్కనే ఉండే అనమాట. సో munnar వెళ్ళేటప్పుడు అంతా హిల్ స్టేషనే కాబట్టి సో మంచిగా లోయలు, ఈ వాటర్ ఫాల్స్ ఒక్కటి కాదు చాలా ఉన్నాయి. ఇగో ఇది ఇంకొక వాటర్ ఫాల్ అనమాట. సో దీన్ని చూస్తుంటేనైతే దగ్గరికి ఓనిస్తే బాగుండు అన్నంత అనిపించింది, బట్ లోపలికైతే ఎక్కడా అలో లేదన్నట్టు. మనం munnarకి వెళ్తుంటే రోడ్డు పక్కనే ఈ Periyar ayurvedic and spices garden అయితే ఉంటది అన్నట్టు. సో దీంట్లో చాలా రకాల స్పైసెస్ అండ్ ఆయుర్వేదిక్ మొక్కలు అయితే ఉంటాయి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 100 రూపీస్. మనకు ఒక గైడ్ నిచ్చి అయితే పంపిస్తారు. సో తను మనకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటూ అన్ని చెట్లను అయితే చూపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద చెట్టు ఉంది కదా, ఇది రోజ్ వుడ్ ప్లాంట్ అంట. మనం రోజ్ వుడ్ ఫర్నిచర్ వింటుంటాం కదా, సో అది రోజ్ వుడ్ ప్లాంట్ అనమాట. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ రోజ్ వుడ్ ప్లాంట్స్ ని కట్ చేయడానికి అలో లేదు అని చెప్పేసి తినైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు. నేను ఇంతవరకు ఎప్పుడు చూడని చాలా రకాల మొక్కలను అయితే ఇక్కడ చూసిన అన్నట్టు. సో ఫస్ట్ టైం మిరియాల చెట్టును చూసిన, ఫస్ట్ టైం యాలకుల చెట్టును అయితే చూసిన. ఇగో ఇదంతా కూడా మిరియాల చెట్టు. ఇక్కడ మిరియాల చెట్టు మన ఇంటి ముందర మనకి ఇక్కడ ఈ మందారం మొక్కలు, తమలపాకుల చెట్లను, మనీ ప్లాంట్స్ని ఎట్లా పెంచుకుంటామో ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ మిరియాల చెట్టు అయితే ఉందన్నట్టు. అది కూడా నేను ఈ ముందు చూపిస్తా ఉంటాను చూడండి. సో ఈ మిరియాల చెట్టును కూడా నేను ఫస్ట్ టైం అయితే చూసిన అన్నట్టు. సో అక్కడ టేస్ట్ కూడా చేసిన ఈ గ్రీన్ కలర్ని. వీటిని మంచిగా గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక 5-6 డేస్ మంచిగా ఎండలో ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత అవి బ్లాక్ అయితే అయిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత వాటిని మనకి అమ్మేస్తారనమాట. సో ఫుల్ ఘాట్ అయితే ఉంటాయి అని చెప్పి తను చెప్తుంది. ఇది ఇంకొక మిరియాల చెట్టు. సో ఈ స్పైసెస్ గార్డెన్లో స్పైసెస్ ప్లాంట్సే కాకుండా ఆయుర్వేదిక్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి అన్నట్టు. అండ్ చాలా రకాల డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అవి కూడా నాకు చాలా బాగా నచ్చినాయి.
ఆయుర్వేద మెడిసిన్స్ massage నిదానంగా పనిచేస్తుంది. അതിൽ హెయిర్ ఆయిల్ ఇది ఒక ఇంగ్రీడియంట్ కాదు. బ్రహ్మి 2 టైప్స్లో ఉంటుంది. జల బ్రహ్మి, మండు బ్రహ్మి, భృంగరాజు, మహాభృంగరాజు, నీము, వేపు, గంధం.
ఎంత బాగుంది.
Indian rosemary.
ఓ, rosemary oil ఉంటుంది.
అది కూడా ఆయిల్ కలుపుతారు మేడం. ఈ ఫ్లవర్స్, ఈ సీడ్స్ కలుపుతారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ పువ్వుని ఇండియన్ రోజ్మేరీ అంటారంట. మనం రోజ్మేరీ ఆయిల్స్, రోజ్మేరీ ఎసెన్స్ ఇవన్నీ వింటుంటాం కదా, సో ఇదే ఆ ఫ్లవర్ అన్నమాట. దీంట్లో వచ్చే సీడ్స్ నుంచి ఆయిల్ ఇంకా వేరే వేరే అన్ని కలుపుతారంట. ఇది ఒక్కటే అయితే కాదు కానీ, సో ఈ ఫ్లవర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే, చాలా బాగుంది. సేమ్ మన భూమి మీద పూసిన లోటస్ ఫ్లవర్ లాగా అనిపించింది దీని రెక్కలు అవన్నీ కూడా చూస్తుంటే.
బాగుంది. నెక్ ఎక్కడ నొప్పి ఉందో కొద్దిగా వేడిగా చేసుకుంటూ అప్లై చేయాలి. 30 మినిట్స్ తర్వాత
ఆ చాక్లెట్ ఈ ఫ్రూట్ తోటే వస్తుంది,
గింజలు ఉంటుంది.
లోపల గింజ. కోకో ఫ్రూట్ను ఎప్పుడు వీడియోస్లలో చూడడమే తప్ప ఇట్లా డైరెక్ట్ ఎప్పుడు చూడలేదు. ఇట్లా దగ్గర నుంచి చూస్తుంటే మస్తు అనిపించింది. దాక్షికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన చాక్లెట్ ఈ ఫ్రూట్ నుంచే వస్తుంది, దీని లోపల ఉన్న సీడ్స్ ని పౌడర్ చేసి చాక్లెట్ ప్రిపేర్ చేస్తారని చెప్పిన అన్నట్టు. ఇక్కడ ఈమె చూపిస్తుంది కదా, ఇది ఆస్పరాగస్ ఫర్న్ అనమాట. సో దీన్ని నేను ఇండోర్ ప్లాంట్ లాగా మామూలుగా పెళ్లిళ్ళలో డెకరేషన్ లో వాడుతుంటారు కదా, దానిలాగానే చూసినా గానీ ఇది ఉమెన్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కి, PCOD, hormonal imbalance, women related చాలా ఇష్యూస్ ని కూడా ఇది కంట్రోల్ చేస్తుందంట ఆయుర్వేదిక్ లో. సో దీంతో పాటు ఇంకా చాలా రకాల మెడిసిన్స్ ని కలిపి ఆ మందు అయితే ప్రిపేర్ చేస్తారంట. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మన ఆంజనేయ స్వామి లక్ష్మణుడు కోసము ఒక పర్వతం నుంచి తీసుకొచ్చిన సంజీవని అన్నమాట. సంజీవని చెట్టు నిజంగా ఉంటదని చెప్పేసి నేనైతే అస్సలు అనుకోలేదు అన్నట్టు. ఆమెను ఒకటికి రెండు సార్లు మరీ మరీ అడిగిన ఇది నిజంగానే సంజీవని అని చెప్పేసి. సో తనంతా కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది అన్ని సర్వరోగ నివారణ లాగా దీన్ని అయితే వాడతారంట. దీనితో పాటు చాలా రకాల మెడిసిన్స్ ని కలిపి ఆ మందునైతే తయారు చేస్తారు అని చెప్పి తను ఎక్స్ప్లెయిన్ చేసింది అన్నట్టు. ఇటు పక్కన మీకు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి అన్ని కూడా యాలకుల చెట్టే. ఇగో ఈ స్పైస్ గార్డెన్ లో నాకైతే ఈ లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ గా నచ్చింది అన్నట్టు. కింది నుంచి చిన్నగా వాటర్ పోతా ఉన్నాయి, దీనిపై నుంచి ఒక మంచి బ్రిడ్జ్ లాగా వేసిర్రు. సో దీని పక్కన మొత్తం ఇట్లా హ్యాంగింగ్ అయ్యే ఒక ప్లాంట్ ని అయితే పెట్టిర్రు. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అన్నమాట, అవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్. చాలా బాగా అనిపించింది. Kerala లో చాలా మట్టుకి నేను ఇలాంటి హ్యాంగింగ్ ఈ ఫ్లవర్స్ ని అయితే చూసిన అనమాట. చాలా రెస్టారెంట్స్లలో, రిసార్ట్స్లలో కూడా చూసిన. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కర్పూర తులసి. మనకు తులసిలలో చాలా రకాలు ఉంటాయి కదా, ఈ కర్పూర తులసి అనేది చిన్నపిల్లలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. లైక్ హెడేక్ కానీ కోల్డ్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఈ లీవ్స్ రసం పిండి పెట్టొచ్చు అని చెప్పి తను చెప్తుంది అనమాట. ఈ లీవ్స్ యూజ్ చేసి ఆయిల్స్ కూడా ప్రిపేర్ చేస్తారంట. ఆ ఆయిల్స్ ని కూడా పిల్లలకి అప్లై చేసినప్పుడు కోల్డ్, కఫ్ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అని చెప్పి చెప్తుంది అన్నట్టు. ఇక్కడ ఒక చిన్న స్కామ్ లాగా నాకు ఏమనిపించింది అని అంటే, వీళ్ళు ఈ గార్డెన్ అంతా దింపి అన్ని రకాల చెట్లను చూపించి ఇది దీనికి మంచిది, ఇది దానికి మంచిది అని చెప్పేసి మన బ్రెయిన్ మొత్తం ఫుల్ చేసి పెట్టేస్తారు. సో వన్స్ మనం అదంతా మైండ్ లో పెట్టేసుకొని ఏం చేస్తాము, వన్స్ వాళ్ళ షాప్ లోపలికి ఎంటర్ అవ్వగానే సో ఇది కొనండి, అది కొనండి, ఇది దీనికి మంచిది, ఇది దానికి మంచిది అని చెప్పి చెప్తుంటారు. అన్ని కూడా పిచ్చ రేట్లు ఉన్నాయేమో అనిపించింది. చాలా హై ప్రైజెస్ అయితే ఉన్నాయి. అవి ఎంతవరకు పనిచేస్తాయో అయితే తెలియదు కానీ రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అశ్వగంధం. మనం మామూలుగా అశ్వగంధం అని చెప్పి వింటుంటాం కదా, సో అది అశ్వగంధం అన్నమాట. దాని వేర్లు మట్టికే వాడతారు, ఆకులు ఇవన్నీ కూడా వాడరు అని చెప్తుంది. ఇక్కడ నేను రెడ్ బనానాస్ అయితే చూసిన, ఇవి తినరట, కాకపోతే చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇగో ఇదే ఆ షాపు. ఇక్కడే స్పైసెస్, అండ్ ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. అవి మనం కొనే వరకు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉంటారు. మన మైండ్ దానికి ఏమంటారు, కొనాలి కొనాలి అని అనుకొని వేలు వేలు అక్కడ తలగబెట్టుకుంటారనమాట. సో బెటర్ అక్కడ మీరు అవాయిడ్ చేసేసి బయటకు వచ్చేసిందే బెటర్. మేము కూడా కొంచెం వాత అయితే పెట్టుకొని వచ్చినాం అనుకోరి. స్పైసెస్ గార్డెన్ లో ఉండగానే ఇంకా వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా అక్కడ నుంచి బయటకు అయితే వచ్చేసినాం. అప్పటికే టైం 2 3 అవుతుంది. ఇంకా లోపల ఎలుకలు పరిగెడుతున్నాయి అన్నట్టు పొద్దున ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ చేసినాము. ఇగో నేనైతే ఈ bongulo paneer పులావ్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నా. టేస్ట్ అయితే సూపర్ గా ఉండే కానీ వాడు క్వాంటిటీ చాలా తక్కువ అయితే ఇచ్చిండు అన్నట్టు. సో మా ఆయన ఏమొచ్చేసి అరటాకులో చికెన్ పులావ్ ఏదో ఆర్డర్ పెట్టుకున్నాడు. ఇది కూడా టేస్ట్ బాగుంది అని చెప్పేసి చెప్పినాడు అన్నట్టు. మంచి వ్యూ పాయింట్ లో కూర్చున్నాం. బయట వర్షం పడతా ఉంది. ఇంకా మేము మంచిగా ఆ మిర్రర్ లో కూర్చొని చూసుకుంటూ హ్యాపీగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసినాము. దీని పక్కనే ఒక ఇల్లు అయితే కనిపించింది. ఈ ఇల్లు అయితే ఎంత బాగుందో. వీళ్ళ ఇంటి ముంగట మొత్తం మనం కదా ఈ పూల చెట్లు పెంచుకున్నట్టు వీళ్ళు మొత్తం మిరియాల చెట్లు, ఏమంటారు ఇలాచీల చెట్లు, పచ్చిమిర్చి చెట్లు మస్తుంది. అసలు ఇల్లు ఎంత బాగుందో ఇంటి ముంగట తోట కూడా అంత బాగుంది అన్నట్టు. ఇగో మిరియాలను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడురి. మనకు స్పైసెస్ గార్డెన్ లో నాకు తెలిసి కింద కిందవి అందరు తెంపేసినట్టున్నారు. నాకు అక్కడ కనిపించలేదు దగ్గర నుంచి చూపిద్దాము అని అంటే. ఇగో వీళ్ళ ఇంటి ముందర ఎవ్వరు తెంపనట్టున్నారు, అందుకని చెప్పేసి చాలా అయితే ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ నుంచి నేను కొన్ని మిరియాలు అయితే దొంగతనం చేసిన అన్నట్టు కొన్ని పట్టుకొచ్చుకున్నా. సో వాళ్ళని అడిగే తెచ్చుకున్నా అనుకోరి, తీసుకెళ్ళమని చెప్పారు. సో ఇక్కడ చాలా రకాల చిల్లి మిరపకాయ చెట్లు కూడా కనిపించినాయి. ఈ మిరపకాయలను కూడా 2-3 తెచ్చుకున్న విత్తనాల కోసం అని చెప్పేసి. నాకు చెట్ల పిచ్చి ఎక్కువ అని చెప్పి మీకు తెలుసు కదా. సో మధ్యలో తోవంట పోతుంటే ఇగో ఈ massage ఇది కూడా కనిపించింది అనమాట. సో టోటల్ Kerala అంటేనే ఆయుర్వేదిక్ massage ఇవన్నీ కూడా కదా. సో అప్పటికి టైం 3:30 4 అట్లా అవుతుంది. బట్ మేము ఇక్కడ ఏం massage అదంతా కూడా ఏం తీసుకోలేదు, జస్ట్ పోయి చూసేసి ఇంకొచ్చేసినాం అనమాట. ఎందుకంటే అప్పటికి వర్షం ఎక్కువ అయిపోయింది, చాలా ఎక్కువ అయిపోయింది. సో అప్పటికి మా క్యాబ్ డ్రైవర్ భయపెట్టిస్తూనే ఉన్నాడు, ఇలానే ఇంకొక 2 డేస్ ఉంటే మీరు munnar లో ఏం చూడలేరు, వర్షం ఉంటే ఎక్కడికి కూడా అలో చేయరు అని చెప్పి చెప్పినారనమాట. ఎందుకంటే అన్ని ఘాట్ రోడ్స్ కాబట్టి అన్ని స్లిప్ అయిపోతుంటాయి, మీకు అలో చేయరు అని చెప్పినాడు. బట్ మేమైతే భయపడుకుంటూనే పోయినాము, ఈ 2 రోజులు వర్షం పడకపోతే బాగుండు అని చెప్పేసి. సో మొత్తానికైతే మేము స్టే చేసే హోటల్కి అయితే వచ్చేసినాము. ఈ సిల్వర్ టిప్స్ హోటల్కి ఒక ప్రత్యేకత ఉంది, అదంతా నేను హోటల్ టూర్ చేసి చూపించుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మొత్తానికైతే munnar రీచ్ అయిపోయినాము. రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ అయిపోయి డిన్నర్ చేసేసి రేపు పొద్దున హోటల్ టూర్ చూపిస్తా, మా రూమ్ టూర్ చూపిస్తా, రూమ్ నుంచి munnar అందాలను కూడా చూపిస్తా. Stay tune.